హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel Amma Ashirvada. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే బిగ్ బాస్ సీజన్ ఎయిట్. ఒక ప్రోగ్రామ్ గురించి, ఒక రియాలిటీ షో గురించి ఇంతగా ఎదురు చూసే ఒక చా ఒక ఛానల్ అంటే మా టీవీ. ఇంతగా ఎదురు చూసే ఒక ప్రోగ్రామ్ అంటే బిగ్ బాస్ సీజన్ ఎయిట్. ఈ గేమ్ షోకి ఉండే క్రేజ్ ఇడీ ఇండియాలోనే యా గేమ్ షోకి లేదండి. అలాంటి గేమ్ షో అని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే. అది మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత ఇప్పుడు రాబోతుంది. ఆ బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఎన్ని ఉండే పద్నాలుగు కంటెస్టెంట్ల గురించి కూడా చాలా చాలా విధాలుగా వీళ్ళు వీళ్ళు అని చెప్పేసి చాలా రకాలుగా చాలా స్థితిలు వచ్చి వచ్చి మళ్ళా నాకు వీలు కాదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంతో ఇప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ వీళ్ళే ఉండొచ్చు అనే సిచ్యువేషన్ వచ్చింది. కాబట్టి వాళ్ళు ఎవరెవరు అనే కంటెస్టెంట్ అని చెప్పేసి నేను మీకు ఇప్పుడు చెప్పబోతా ఉన్నాను. నెంబర్ వన్ వచ్చేసి అభయ నవీన్ అని చెప్పేసి ఒక టాక్ నడుస్తూ ఉంది. నైంటీ నైన్ పర్సెంట్ అభయ్ నవీనే ఉంటాడు. నెంబర్ టూ వచ్చేసి కిరాక్ బాయ్స్ నిఖిల్. అసలు నిఖిల్ గారు వస్తారు అని చెప్పేసి నాకంతూ డౌట్గానే ఉండండి. ఆయన వచ్చేంత వరకు గ్యారంటీ ఎంత లేదో అందరూ చెప్తా ఉన్నారు. కాకపోతే నిఖిల్ గారు మాత్రము కొంచెం డౌట్ ఉంది. ఇంక అందరూ కూడా కన్ఫర్మేషన్ అయినట్లే లెక్క. నిఖిల్ గారు కొంచెం డౌట్గానే ఉంది. నెంబర్ థర్డ్ వచ్చేసి Nagamani Kanta. Number fourth Shekhar Basha. Number five P Nayanika. Number six Kirik Seetha Seetha. Number seven Bezawada Bebakka, అంటే ఆమెను మధు అని పిలుస్తా, మధు అని పేరు, ఆమెను బెజవాడ బేబక్క అంటారు. నెంబర్ ఎయిట్ విష్ణుప్రియ. విష్ణుప్రియ వచ్చేసి యూట్యూబ్ ఛానల్లో చాలా ఫేమస్ అయ్యి తర్వాత జబర్దస్త్లో ఈ ఈటీవీ ద్వారా చాలా ఫేమస్ అయింది. ఇప్పుడు బిగ్ బాస్ షోకి రాబోతోంది. Number nine Ashmi Gowda. Number ten Aditya Om. Number eleven so Sonia Akula. Number twelve Kalyani, news reader, A B N ఛానల్లో ఈమె న్యూస్ రీడర్గా ఉందండి. Number thirteen singer Saketh. Singer Saketh వచ్చేసి ఇప్పుడు చెప్పబోయే ముగ్గురు వచ్చేసి నిఖిల్ గారు, ఇప్పుడు చెప్పబోయే ముగ్గురు వచ్చేసి కాస్త డౌట్గా ఉంది. సింగర్ సాకేత్, షఫీ వీళ్ళు వచ్చేసి వీళ్ళేనా అనేది కన్ఫర్మేషన్ కొంచెం తక్కువ ఉంది. మిగతా వాళ్ళందరూ నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళే కావచ్చును. ఇక ఫిఫ్టీ ఫిఫ్టీ ఉండేది వచ్చేసి నిఖిల్ గారు, సింగర్ సాకేత్ గారు, షఫీ గారు, మళ్ళా రాజ్ తరుణ్. నా రాజ్ తరుణ్ గ్యారంటీ రావచ్చు అని చెప్పేసి అయితే చాలా ప్రోగ్రామ్స్లో, చాలా ఛానల్స్లో, యూట్యూబ్ ఛానల్స్లో అయితే చెప్పడం జరిగింది. కాకపోతే రాజ్ తరుణ్ గారు ఇప్పుడు ఫారిన్లో ఉన్నారండి, షూటింగ్ అనేసి వెళ్ళి చూ ఆల్రెడీ ఆయన షూటింగ్ చేస్తూ ఉన్నారు. అది కంప్లీట్ చేసుకునేసి రేపు ఎల్లుండో వస్తారా, లేదంటే కనుక బిగ్ బాస్ షోకి ఆయన రావడం లేదా, ఊరికే అంతా రూమర్స్ క్రియేట్ అయిందా అని చెప్పేది మనకి షో స్టార్ట్ అయినప్పుడుదా తెలుస్తుంది.
రాజ్ తరుణ్ గారు, నిఖిల్ గారు, షఫీ గారు, సాకేత్ గారు. అయితే మిగతా వాళ్ళందరూ మాత్రము నైంటీ నైన్ పర్సెంట్ కన్ఫామ్గా వీళ్ళే ఫోర్టీన్ మెంబర్స్ అనే అనేది అయితే టాక్ నడుస్తూ ఉంది. ఇక బిగ్ బాస్ సీజన్ ఎయిట్ విషయానికి వస్తే ఇది చాలా వెరైటీగా ఉండబోతుంది అనేది ఒక టాక్ అయితే నడుస్తూ ఉందండి. ఎందుకంటే బిగ్ బాస్ సీజన్ సెవెన్లో ఉల్టా పుల్టా అని చెప్పేసి కొంచెము అందరికీ ఇంట్రెస్ట్ క్రియేట్ చేసింది. ఇప్పుడు దాన్ని దానికి మించి ఉండాలంటే ఎయిట్ అంటే ఇలా ఉండిపోతుంది అని చెప్పేసి నాగార్జున గారు యాడ్స్లో చేసిండేవంతా వచ్చేసి నాగార్జున గారు ఆల్రెడీ యాక్టింగ్ చేసి కొన్ని కొన్ని ఇది ఇవైతే మనం చూస్తూనే ఉంటాం ప్రోగ్రామ్స్ the ప్రోమోలు అయితే టీవీలో. అలానే ఇది కూడా డిఫరెంట్గా ఉండిపోతుంది. ఒక్కసారి కమిట్ అయితే కనుక అంతే అనేది, కానీ ఆ సీన్స్ అంతా చూస్తూ ఉంటే ఏమో ఒక వెరైటీ ఉంటుంది అని చెప్పేసి. ముఖ్యంగా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఎప్పుడు ఎవరు ఎలిమినేషన్ అవుతారు అని చెప్పేసి ముందుగానే అంద అందరికీ తెలిసిపోతూ ఉండేది. అంటే సండే ఎలిమినేషన్ వచ్చి సాటర్డే రోజునే వీళ్ళే ఎలిమినేషన్ అయ్యేది అని చెప్పేసి తెలిసిపోతూ ఉండేది. దాన్ని అందరూ కూడా రివీల్ చేస్తూ ఉంటారు, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అవుతూ ఉంటారు. కానీ ఈసారి మాత్రం ఎవరికి గుట్టు అవతలకి రా రాకుండా చాలా స్ట్రిక్ట్గా చేశారంటండి. ఎంత స్ట్రిక్ట్గా అంటే ఎవరి కానిలో ఎలిమినేషన్ అయ్యేది ఎవరు అని చెప్పి తెలుసుకోవాలంటే వాళ్ళకి మాత్రంగా వాళ్ళు వేసిన ఓట్లు తెలియాలనే కానీ నాగార్జున గారు అందుకు నాగార్జున గారు టీవీలో కనిపించి చెప్పేంత వరకు ఎవరు ఎలిమినేషన్ అవుతారు అని చెప్పేసి ఎవరికి తెలియకూడదంట. అంత సీక్రెట్గా మెయింటైన్ చేసి అంత గుట్టుగా మెయింటైన్ చేసి ఈసారి మాత్రం పక్కాగా అలా ఉంటేనే అంత ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతుంది, ఇన్నాళ్ళు ఎలా జరిగింది అని చెప్పేసి అలా ప్లాన్ చేసినట్టయితే తెలుస్తూ ఉంది. అలా అయితే మరీ మంచిది, అందరూ ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు అంతేకాని ఎవరికి పక్కా తెలియదు కాబట్టి అందరూ వెయిట్ చేస్తారు ఎవరు ఎలిమినేషన్ అవుతారు అని చెప్పేసి. Last time Bigg Boss season సెవెన్లో వచ్చేసి నైంటీ పర్సెంట్ తెలిసింది కూడా లాస్ట్లో అమర్రు మళ్ళా నాకు ప్రశాంతది మాత్రం అమర్రా ప్రశాంత అనేది కొంచెం డౌట్గా కొట్టింది అంతేకాని మిగతా వాళ్ళందరిది కూడా వీళ్ళే ఎలిమినేషన్ అని చెప్పేసి అయితే అందరూ చాలా అయితే గెస్ట్ చేసేవాళ్ళు. ఈ టైం ఎవరు గెస్ట్ చేయలేపరు, వాళ్ళ వాళ్ళ థాట్స్ కొట్టి వాళ్ళ వాళ్ళ రివ్యూ ఇవ్వాల్సింది అంతేకాని ఎవరు కూడా పక్కాగా గెస్ట్ చేయలేపరు, చేసేకి అయ్యలేదు అనే టాక్ అయితే బయట నడుస్తూ ఉంది. అదే కనుక నిజమైతే మాత్రం బిగ్ బాస్ సీజన్ ఎయిట్ మరో లెవెల్గా ఉంటుంది, అందరికీ చూసేకి ఇంట్రెస్ట్ కూడా ఒక సస్పెన్స్గా ఉంటుంది, ఎవరు ఎలిమినేషన్ అవుతారా అని చెప్పి చూసేకి. ఇక ఓన్లీ టూ డేస్ ఉందండి. టూ డేస్ తర్వాత నాగార్జున గారు వచ్చి అందరినీ ఎంటర్టైన్ ఎంటర్టైన్ చేయబోతా ఉన్నారు. బిగ్ బాస్ని అభిమానించే ప్రతి ఒక్క ఆడియన్స్ సూపర్ ఎంజాయ్ చేస్తారు ఈసారి అనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజము. బిగ్ బాస్ షో గురించి ఇక తెలుసుకోవాలనుకుంటే బిగ్ బాస్ స్టార్ట్ అయిన మనక రెగ్యులర్గా వీడియోస్ వీడియోస్ వస్తాయి. దయచా దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నేను చెప్పే విషయాలు అందరూ చూస్తారు, వింటారు అని చెప్పేసి భావిస్తూ నమస్తే, గుడ్ బై.